హాయ్ అండి, నమస్తే. ఈ అప్పాలను ఒక్కరమే అవలీలగా ఎన్నైనా చేసేయచ్చండి. రేషన్ బియ్యాన్ని తీసుకొని మిల్లులో పట్టించానండి. అయితే అక్కడ సన్నగా మెత్తగా పట్టమని చెప్తే మనకి ఇలా సన్నగా పడతారండి.
ఏ పిండి వంటలు చేసినా కానీ ఇలా ఖచ్చితంగా జల్లించుకోవాలండి, ఎందుకంటే కొద్దిగా నన్న డస్ట్ అనేది వస్తుంది. చివరకు చూసారు కదండి, ఇలా కొద్దిగా అనేది మనకి మిగిలిపోతుంది. దీన్ని మనం అందులో కలిపేసామనుకోండి, మనకి పిండి వంటలు అనేవి సరిగా రావు. కాబట్టి ఇలా జల్లించుకోవడం చాలా బెటర్గా ఉంటుంది. కేజీ పిండిని పట్టించానండి. నేను కేజీ పిండితో ఈ అప్పాలు చేస్తున్నాను. పెసరపప్పును నేను ఒక 1 అవర్ పాటు నానబెట్టేశానండి. దీంట్లో కొద్దిగా పెసరపప్పును, అలాగే మీరు కావాలంటే శనగపప్పును కూడా నానబెట్టి వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసుకోవాలి.
వామును 2-3 టీ స్పూన్స్ వరకు మనము చేత్తో ఇలా నలిపేసి వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేయండి. మంచి కలర్లోకి వస్తుంది కాబట్టి ఇక్కడ పసుపును వేసాను. 3 టీ స్పూన్స్ వరకు కారాన్ని వేసుకోవాలండి. మనం తీసుకున్న పిండిని బట్టి కారం పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోండి. ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేయండి. ఈజీగా డైజెషన్ కావాలనుకున్న వారు 1 టీ స్పూన్ వరకు మీరు జీలకర్రను కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కేజీ తీసుకున్నాను కాబట్టి పిండిని 1.5 టీ స్పూన్ జీలకర్రను వేసుకున్నాక పల్లీలను మనము కొద్దిగా వేయించి పొట్టు తీసి ఇలా మిక్సీ బరకగా పట్టుకోండి. ఈ అప్పాలలో వేశారనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా అమ్మ ఓడప్పలు ఎప్పుడు చేసినా కూడా దాంట్లో ఇలా పల్లీల పొడిని వేయటం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పిండిని ప్రిపేర్ చేసుకునేటప్పుడే ఒక గిన్నెలో వాటర్ని వేసుకొని బాగా వేడి చేయాలండి. ఇలా వేడైన తర్వాత మనము దానికంటే ముందుగా మనం వేసినవన్నీ కూడా ఈ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పిండిలోనే ఒక 2-3 టీ స్పూన్స్ వరకు బాగా మరుగుతున్న ఆయిల్ని వేయడం వలన మనకి అప్పాలనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేటట్టు కలుపుకున్నాక చివర్లో ఒక గుప్పెడు నువ్వులను కూడా వేయండి. ఇప్పుడు మనము మరుగుతున్న వాటర్ని తీసుకొని ఈ పిండిలో కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ టైం చేసేవారైతే కొలత ప్రకారం చేయాలి అంటే 2 కప్పుల పిండికి 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. పిండిని అంతా కూడా ఒకేసారి కాకుండా కొద్దిగా గిన్నెలోకి వేసుకొని ఇలా వాటర్ని కలిపి పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగతా పిండి ఆరిపోకుండా ఉండటానికి ఏదైనా క్లాత్ను వేసేయండి. ఈ పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న బాల్స్ని ప్రిపేర్ చేయడానికి చేతికి ఆయిల్ని అప్లై చేసి ఇలా రౌండ్ బాల్స్ లాగా అన్నిటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకోండి. ఎన్ని అప్పాలు చేసినా కానీ ఎవ్వరి సహాయం లేకుండా మనము ఒక్కరమే కూడా ఈజీగా చేసుకోవచ్చండి.
నేను ఇక్కడ బాల్స్ని అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకున్నాక రెండు పొడవైన ప్లాస్టిక్ కవర్లు ఉన్నాయనుకోండి, వాటిని తీసుకోండి. లేదా మనము శారీస్ కానీ ఏవైనా కొత్తవి తీసుకున్నప్పుడు ప్లాస్టిక్ కవర్లు వస్తాయి కదండి మందమైనవి, వాటిని ఇలా రెండుగా కట్ చేసుకున్నాను. కింది కవర్ మొత్తానికి కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని పెట్టేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన బాల్స్ అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ బాల్స్ని పెట్టేసేయండి. ఒకే దగ్గర పెట్టేశారనుకోండి, మనం ప్రెస్ చేసినాక బయటికి వస్తాయి కదా, ఒక్కొక్కటికి ఆనకుండా ఉండాలి అంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఈ కవర్ పైన పెట్టేసేయండి. ఇక్కడ కవర్ అనేది చాలా పెద్దగా ఉంది కాబట్టి 3 లైన్లో కూడా ఈ బాల్స్ని స్పేస్ ఇచ్చుకుంటూ పెట్టేశాను. పైన కవర్కి కూడా మనము లోపటి వైపున ఆయిల్ని అప్లై చేసి ఈ బాల్స్ పైన పెట్టేసేయండి. వెడల్పుగా ఉండే ఏదైనా గిన్నెను కానీ లేదా ఇలాంటి చెంబునైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ చెంబును తీసుకొని ఈ కవర్ పైన ఇలా గట్టిగా ప్రెస్ చేశాను. అన్ని వైపులా కూడా సమానంగా రావాలి కాబట్టి ఈ చెంబుతోటి అన్ని వైపులా ఇలా రౌండ్గా తిప్పేస్తూ ప్రెస్ చేసామనుకోండి, మనకి చిట్టి చిట్టి అప్పాలనేవి రెడీ అయిపోతాయి. మనము ప్రెస్సింగ్లో పెట్టి ఆయిల్ కవర్ని కట్ చేసి దానిపై ఆయిల్ని అప్లై చేసి ఒక్కొక్క బాల్ని పెట్టి ప్రెస్ చేసడం కంటే ఇలా అన్ని బాల్స్ని ఒకేసారి పెట్టి ఒకేసారి ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఎన్ని అప్పాలు చేసినా కూడా విసుగు లేకుండా ఎక్కువ గిన్నెలు పడకుండా ఇలా కవర్ సహాయంతో మనము అప్పాలను ఈజీగా చేసుకోవచ్చు. వీటి కోసం ఎవరి సహాయం కూడా అవసరం ఉండదండి, ఒక్కరమే కూడా ఎన్ని అప్పాలైనా చేసేయచ్చు. ఇక్కడ మీరు అప్పాలు మందంగా కానీ పల్చగా ఎలా కావాలన్నా కూడా మనం ప్రెస్ చేసుకునే విధానం బట్టి ఉంటుందండి. చూసారు కదండి, ఎన్ని అప్పాలైనా ఇలా రౌండ్గా మనకి కరెక్ట్ షేప్లో వస్తాయి. అప్పాలు కూడా చాలా నీట్గా కరెక్ట్గా మందంలో వస్తాయి. అన్ని అప్పాలను ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనం వేయించడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒక్క వాయికి సరిపడని అప్పాలను ఒకేసారి చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఎప్పుడు కూడా అప్పాలను చేయాల్సి వస్తే ఎవ్వరి సహాయం లేకుండా ఒక్కరమే ఎన్నైనా చేసేయచ్చు. పండగలకే కాదండి, మనము ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్గా కూడా చేసుకోవాలంటే ఈ టిప్ సహాయంతో చాలా ఈజీగా చేసేయండి. నేనైతే ఇక్కడ అన్నిటినీ ఒకేసారి ప్రిపేర్ చేశానండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడే స్టవ్ ఆన్ చేసేసి మనము ఆయిల్ని కూడా వేడి చేసుకోవాలి. అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత మనము ఒకేసారి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, అన్ని అప్పాలు కూడా కరెక్ట్ సైజులో ఒకే విధంగా వస్తాయండి. ఈ కవర్ నుంచి కూడా సపరేట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. పూరీ ప్రెస్లో పెట్టి ఒక్కొక్కటిని ప్రెస్ చేయడం కంటే ఇలా అన్నిటినీ కూడా ఒకేసారి ఈజీగా చేసుకోవచ్చు.
చూడండి ఎంత కరెక్ట్గా రౌండ్ షేప్లో వచ్చాయో. ఇందులో కరివేపాకు, పప్పు ఏది వేసినా కూడా పగుళ్ళు రాకుండా, ఎలాంటి క్రాక్స్ లేకుండా ఇలా నీట్గా వస్తాయి. తర్వాత మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక జల్లి గిన్నెను తీసుకోవాలండి. కింద ఏదైనా వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. ఎందుకంటే మనము డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అంతా కూడా ఈ చిల్లుల గిన్నెలకి వెళ్ళి కిందికి వస్తుంది కాబట్టి ముందుగా చిల్లుల గిన్నెలోనే డీప్ ఫ్రై చేసినవన్నీ కూడా వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాతనే మనము ఈ అప్పాలను ఒక్కొక్కటిగా దీంట్లో సరిపడినన్ని వేసి డీప్ ఫ్రై చేసుకోండి. మెల్లగా మరొక వైపు కూడా టర్న్ చేసుకొని ఇలా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకున్నాక ఆయిల్ అంతా కూడా వంపేసుకుంటూ మనము ఈ చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. కలర్ అనేది ఎక్కువ చేంజ్ కాకముందే మనము ఈ అప్పాలను గిన్నెలోకి సపరేట్ చేయాలండి. ఎందుకంటే చల్లారిన తర్వాత కలర్ అనేది ఇంకా కొద్దిగా డార్క్లోకి వస్తుంది. ఆయిల్ అంతా కూడా వంచేసి మనము ఈ జల్లి గిన్నెలోకి తీసుకోవాలి. ముందుగా చేసుకున్న ఈ అప్పాలన్నీ కూడా 2-3 వాయిల వరకు వస్తాయండి. వేయించుకున్న అప్పాలు అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మరొక 3 వాయిలు వచ్చేంత వరకు ఇదే ప్రాసెస్లో అప్పాలను ప్రిపేర్ చేసుకోవాలి. అప్పాలను చేసుకోవడం కానీ డీప్ ఫ్రై చేసుకోవడం కానీ మనము ఒక్కరమే కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. డీప్ ఫ్రై చేయడానికి మరొకరు, అప్పాలు చేయడానికి మరొకరు అవసరమే ఉండదు. ఈ ప్రాసెస్లో మీరు చేసుకొని చూడండి, అప్పాలనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా రావటమే కాకుండా ఎటువంటి క్రాక్స్ లేకుండా డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా ఆయిల్ అనేది పైకి చిత్తడం లాంటివి కానీ చిన్న చిన్న పేలులు లాంటివి అస్సలకే జరగవండి. మనము ఇందులో ఎన్ని రకాల పప్పులు వేసినా కూడా చాలా సాఫ్ట్గా మనము డీప్ ఫ్రై చేసుకోవచ్చు. పల్లీలు వేయించిన పొడిని వేసాం కదండి, ఇంకా ఈ అప్పాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి.
అప్పాలన్నీ రెడీ అయిపోయాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ పప్పు చెక్కలు అనేవి అన్నీ కూడా రౌండ్ షేపులో చాలా బాగా వచ్చాయండి. ఇందులో పల్లి పొడి వేయటం వలన టేస్ట్ అనేది ఇంకా బాగున్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.